ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో హనుమంతుడి జన్మ రహస్యం, హనుమంతుడి మరణం గురించి విన్నారా? అసలు ఈ కథ వింటే చాలా విషయాలు తెలుసుకోవచ్చు. మరి ఇక ఆలస్యం చేయకుండా హనుమంతుడి గురించి కొద్దిగా తెలుసుకుందాం. పూర్వం సుపర్వగిరి మీద కేసరి అనే గొప్ప వానరుడు ఉండేవాడు. ఆ పర్వతం మీద 60,000 మంది వానరులుండేవారు. కేసరి వారికి నాయకుడు. ఒకప్పుడు ప్రభాన తీర్థంలో ఉండే మునులను శంఖము, శబలము అనే రెండు ఏనుగులు బడిస్తూ ఉంటే కేసరి ఆ రెండు ఏనుగులను చంపేశాడు. అందుచేత అతనికి కేసరి అంటే సింహం అని పేరు వచ్చింది. కేసరి మహాబలవంతుడు, భాగ్యవంతుడు అయి ఉండి కూడా బ్రహ్మచర్యం అవలంబించి మహాఘోరమైన తపస్సు చేసి అంతులేని శక్తులు సంపాదించాడు. ఆ కాలంలో శంబాసాధనుడు అనే రాక్షసుడు తపస్సు చేసి బ్రాహ్మణుని మెప్పించి మూడు లోకాలను జయించేటట్టు వరం పొంది మునులను, సిద్ధులను, దేవతలను అమితంగా హింసించేవాడు. దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి శంబాసాధనుడు పెట్టే బాధలను భరించలేమని మొరపెట్టుకుంటారు. బ్రహ్మ వారిని కేసరి వద్దకు వెళ్ళి అతని ఆశీర్వాదం తీసుకుని శంబాసాధనుడు పెట్టే బాధలను చెప్పుకుని, బాబు, ఆ దుర్మార్గుడి నుంచి నువ్వే మమ్మల్ని కాపాడాలి అన్నారు. ఇదే సమయంలో నారదుడు శంబాసాధనుడి వద్దకు వెళ్ళి శుభమస్తు అన్నారు. శంబాసాధనుడు నారదునికి నమస్కరించాడు. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏమిటి విశేషాలు అని అడిగాడు. హేమకుంఠం నుంచి వస్తున్నాను. అక్కడ ఇంద్రుడు మొదలైన దేవతలందరూ చేరి నిన్ను చంపమని ఒక వానరుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ మాట నీతో చెప్పి వెళదామని వచ్చాను అన్నాడు నారదుడు. ఈ మాట వినగానే శంభసాధనుడు ఆజ్యం పోసిన అగ్నిలాగా మండిపడి, ఓహో పాపం గదా అని ప్రాణాలతో వదిలిపెడితే ఇదా దేవతలు చేస్తున్న ఆలోచన? నన్ను కోతి చేత ఎలా చంపిస్తారో నేను చూస్తాను. ఇంతకాలం చచ్చినట్టు పడి ఉన్న వాళ్ళు నన్ను చంపడానికి చూస్తారా? నా భుజబలం ఏమిటో ఈ దేవతలందరికీ చూపిస్తాను అన్నాడు. ఆ రాక్షసుడు ప్రళమకాల రుద్రుడిలాగా చేతిలో మెరిసే కత్తి పట్టుకుని కేసరి ఉన్న చోటికి అతీ వేగంగా వచ్చి పడ్డాడు. అతని పెడబొబ్బలు విని కేసరి వద్ద ఉన్న దేవతలకు గుండెలు అవిసిపోయాయి. వాళ్ళు కండ గుహలలోనూ కేసరి చాటున దాక్కునే ప్రయత్నాలు చేస్తారు. ఎక్కడికి పోతారు, మిమ్మల్నందరినీ ఒక్క దెబ్బతో చంపేస్తాను అంటూ శంభసాధనుడు దేవతలను తరుముతూ ఉంటే కేసరి అతనికి అడ్డం వెళ్ళి, ఒరే దుర్మార్గుడా, నా చేత చావడానికే వచ్చావు, యుద్ధం చెయ్యి అన్నాడు. చిచి, కోతితో యుద్ధం చేయటమా? నాతో యుద్ధం చేయటానికి శివుడే భయపడతాడు కదా, ఒక్క క్షణంలో నీ సంగతి తేల్చేస్తాను అంటూ కత్తి ఎత్తుతాడు. ఇంతలో కేసరి పెద్ద రాయి ఎత్తి రాక్షసుడి రొమ్ము అదిరేటట్టు కొట్టాడు. రాక్షసుడు కేసరి మీద ఒక గద విసిరితే అది కేసరి రొమ్ముకు తగిలి పిండి అయిపోయింది. కానీ కేసరి చలించలేదు. శంభ సాధనకు ఒక శూలాన్ని విసిరితే కేసరి దాన్ని ఒడిసి పట్టుకొని తన మోకాలికి పెట్టి విరిచేశాడు. అప్పుడు రాక్షసుడు కేసరిని కత్తితో కొట్టటానికి ముందుకు వచ్చాడు. కేసరి తన తోకతో రాక్షసుని చేత మీద కొట్టేసరికి కత్తి జారి కింద పడింది. కింద పడిన కత్తి తీసుకోవడానికి శంభసాధనుడు ఒప్పుకోక బహు యుద్ధానికి సిద్ధపడ్డాడు. కానీ కేసరి పిడికిలితో ఒక్క పోటు పొడిచేసరికి ఆ రాక్షసుడు నెత్తురు కక్కుకొని చచ్చాడు. రాక్షసుడు చావటంతో దేవతల కష్టాలు తీరిపోయాయి. దేవతలు కేసరితో ఇంకా ఎంతకాలం బ్రహ్మచారిగా ఉంటావు, ఇంకా పెళ్లి చేసుకుని గృహస్థువు అయిపో అని కేసరిని హెచ్చరించి వెళ్ళిపోయారు. కేసరి కూడా తనకు అనుకూలంగా ఉండే కన్య కోసం చూడసాగాడు. బ్రహ్మదేవుడు సర్వాంగ సౌందర్యం కలిగిన అహల్య అనే కన్యను సృష్టించి గౌతముడు అనే మునికి భార్యగా ఇచ్చాడు. కొంతకాలానికి వారిద్దరికి అంజన అనే కూతురు పుట్టింది. అంజన పూర్వజన్మలో ఒక విద్యాధరుడి కూతురు. ఆమె గొప్ప గాయకురాలు. అందుచేత ఆమెకి సుకంఠి అనే పేరు వచ్చింది. ఆమె ఒకసారి తన చెలకత్తెలతో హిమాలయానికి వెళ్ళి అక్కడ ఒక సరోవరంలో జలకాలాడి ఒక చెట్టు క్రింద ఉండగా అగ్నిహోత్రుడు కనిపించారు. అతన్ని చూసి సుకంఠి నవ్వింది. అగ్నికి కోపం వచ్చి వచ్చే జన్మలో వానరుణ్ణి కనమని శపించాడు. తరువాత కుంజరుడనే వానరుడు సంతానం కావాలని శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు కుంజరుడికి ప్రత్యక్షమై, నాయనా, నీకు కొడుకులు పుట్టే యోగం లేదు, కానీ నీకు ఒక కూతురు దొరుకుతుంది. ఆ చక్కని పిల్లకు మీ వంశమున లోకోత్తరుడైన కొడుకు పుట్టి నీ వంశాన్ని ఉద్ధరిస్తాడు అని చెప్పాడు. తర్వాత కుంజరుడు తనకు కూతురు ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉండగా ఒకనాడు గౌతముడు అంజనను అతని వద్దకు తెచ్చి పెంచుకోమని ఇచ్చి వెళ్ళిపోయాడు. శివుడు వరం ఇలా ఫలించింది. కుంజరుడి సంతోషానికి అంతులేదు. అంజన త్వరలోనే తన అసలు తల్లిదండ్రులను మరిచిపోయి కుంజరుని తన తండ్రిగాను అతని భార్య అయిన విద్యవలిని తల్లిగాను చూడసాగింది. క్రమంగా ఆమెకు యుక్త వయసు వచ్చింది. కుంజరుడు ఆమెకు వివాహం చేసే ఆలోచన ఆరంభించాడు. ఈ లోపల కేసరి అంజన అందం గురించి, పాట గురించి విని ఆమెను చూడటానికి బయలుదేరి వచ్చి ఆమె వనవిహారం చేస్తూ ఉండగా చూశాడు. ఆమె బంగారు శరీరం అందము చూసి కేసరికి అమిత ఆశ్చర్యం కలిగింది. ఆమె తనను వరించడం కన్నా ఇంకేది జీవితంలో అవసరం లేదని అతనికి అనిపించింది. అంజనాకు కూడా కేసరి పైన మోహాన్ని పుట్టించింది. కానీ ఆమె ఆ విషయాన్ని తన చెలికత్తెలు తెలియకుండా వనవిహారం కట్టిపెట్టి ఇంటికి వచ్చేసింది. కేసరి మర్నాడు తన ఆప్తులతో అంజనా తనకు నచ్చిందని చెప్పి ఆమెను తాను పెళ్లాడే మార్గం ఏమిటి అని అడిగాడు. కుంజరుడు మనకు బంధువుకు తగ్గ యోగ్యుడే, అతన్ని మంచిగా అడిగి చూద్దాం, పిల్లను ఇవ్వము అంటే బలప్రయోగం చేద్దామన్నారు. కేసరి బంధుగుణం ఆ విధంగా. తర్వాత కేసరి పంపిన పెళ్లి పెద్దలు కుంజరుడి వద్దకు వచ్చి కేసరి ఉద్దేశం తెలిపారు. కేసరి అంతటి వాడు తనకు అల్లుడు అవుతానన్నందుకు సంతోషించి కుంజరుడు అంజనను అతనికి శాస్త్రోక్తంగా పెళ్లి చేస్తారు. అయితే చాలా కాలం వరకు అంజనకు సంతానం కలగలేదు. సంతానం కోసం అంజన, కేసరి ఎన్నో నామాలు వ్రతాలు చేస్తారు. కానీ ఫలితం లేకపోయింది. చివరకు అంజన పిల్లల కోసం వాయుదేవునికి తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. కేసరి అందుకు సమ్మతించి పుంజిక స్థలం అనే చోట తపస్సు చేయమని చెప్పాడు. అలాగే అంజన వాయుదేవుణ్ణి ధ్యానిస్తూ తపస్సు ప్రారంభించింది. చివరకు వాయుదేవుడు కరుణించి తను చాలా కాలంగా మోస్తున్న శివుడి తేజస్సును ఒక పండు రూపంలో తెచ్చి అంజన ముందు పెట్టి వెళ్ళిపోయాడు. ఇక అంజన ఆ పండుని తిని గర్భవతి అయ్యింది. ఆమె తనలో గర్భచిహ్నాలు నానాటికి ఎక్కువ అవుతూ ఉండటం చూసి ఆశ్చర్యపడి ఆందోళన చెందింది. ఒంటరిగా తపస్సు చేసుకునే స్త్రీకి గర్భం ఎలా కలుగుతుంది? ఈ సంగతి తెలిస్తే నలుగురు ఏమనుకుంటారు? ఆమెకు ఏమి చేయాలో తోచడం లేదు. ఇంతలో ఆకాశం నుంచి ఆకాశవాణి ఇలా పలికింది. అమ్మాయి, విచారించకు. ఒకప్పుడు శివుడు వానర రూపంలో ఉండి తన తేజస్సుని వాయుదేవుడికి ఇచ్చాడు. వాయుదేవుడు దానిని నీకు పండు రూపంలో ఇచ్చాడు. దానిని నువ్వు తినటం చేత సాక్షాత్తు ఆ శివుడే నీ గర్భంలో పెరుగుతున్నాడు. నీకు గర్భం కలగటానికి వాయువు సహాయపడ్డారు కనుక ఆ కుర్రవాడు వాయువు తనయుడిగా ప్రఖ్యాతి పొందుతాడు. మూడు లోకాలలోనూ అంతులేని కీర్తి సంపాదిస్తాడు అని ఆకాశవాణి ఇలా చెప్పిన మీదట వాయుదేవుడు అంజన ఎదుట ప్రత్యక్షమై, ఆకాశవాణి చెప్పినదంతా యథార్థం, విచారించక నువ్వు వెళ్ళి నీ భర్తతో ఇలా జరిగిందని చెప్పు అని అదృశ్యమయ్యాడు. అంజన కేసరి వద్దకు తిరిగి వచ్చి అతనితో జరిగిందంతా చెప్పింది. కేసరి సంతోషించాడు. ఒక సంవత్సరం గడిచిన మీదట అంజన ఒక పిల్లవాణ్ణి కనింది. వెంటనే దేవదుందుబులు మోగాయి. పుష్పవర్షం కురిసింది. ఆ కుర్రవాణ్ణి చూసి అపరిమితమైన ఆనందం పొంది పండుగ చేసుకున్నారు. పిల్లవాడికి ఆకలి తీరటానికి పళ్ళు తీసుకుద్దామని అంజన తన బిడ్డను తమ పర్ణశాలలో చిగురుటాకుల పక్క మీద పడుకోబెట్టి అడవికి వెళ్ళింది. కానీ ఆ పిల్లవాడు ఆకలి మీద ఉండి తల్లి వెనుకగా పర్ణశాల బయటకు వచ్చి అప్పుడే తూర్పు కొండ మీద నుంచి ఎర్రగా పైకి వస్తున్న సూర్యబింబం కనిపించింది. దాన్ని చూసి ఆ కుర్రవాడు పండు అనుకుని తెలియని తనం వల్ల దాన్ని పట్టుకునే ఉద్దేశంలో ఆకాశానికి ఎగిరాడు. అలా సూర్యుడికేసి ఎగిరిపోతున్న ఆ కుర్రవాణ్ణి చూసి యక్షులు, రాక్షసులు, నాగులు నివ్వెరబోయి ఏదో ప్రళయం ముంచుకొస్తుందనుకున్నారు. ఇదేదో అపూర్వమైన కొత్త అవతారంగా వాళ్లకు కనబడింది. తన అనుచరులు ఆ కుర్రవాణ్ణి చూసి భయపడుతూ ఉంటే వారితో, ఇతడు ఈశ్వర తేజస్సుతో లోకాలను రక్షించటానికి పుట్టిన ఆంజనేయుడు, గొప్ప బలం కలవాడు. అయితే కుర్రతనం చేత నన్ను చూసి పండు అని భ్రమపడి తినటానికి వస్తున్నాడు, భయపడకండి అన్నాడు. తనను చూసి పండు అని భ్రమపడి ఎగిరి వచ్చే ఆంజనేయుణ్ణి చూసి సూర్యుడు ముచ్చటపడి తన వేడిని తగ్గించుకున్నాడు. ఇంతలో ఆంజనేయుడు వచ్చి సూర్యుని పట్టుకుని నోట్లో పెట్టుకుని వేడి అనిపించి మళ్ళీ బయటకు తెచ్చి చేత్తో కొట్టి తిట్టి గొడవ పడసాగాడు. ఆ రోజు అమావాస్య, రాహువు సూర్యుని పట్టుకునే రోజు. అందుచేత సూర్యుని మింగటానికి రాహువు ఆ సమయంలో వచ్చాడు. రాహువును చూసి ఆంజనేయుడు పెద్ద పెడబొబ్బ పెట్టాడు. అది విని రాహువు భయకంపితుడై అతివేగంగా పారిపోయి స్వర్గం చేరి ఇంద్రుడి కొలువుకు వెళ్ళాడు. ఇంద్రసభలో విద్యాధరులు ఇంద్రుడికి స్తోత్ర పాఠాలు చదువుతున్నారు. తుంబూర నారదులు వీణలు వాయిస్తూ ఉన్నారు. అప్సరసలు నాట్యం చేస్తున్నారు. ఇంద్రుడు చింతామణి పీఠం మీద వైభవంగా కూర్చున్నాడు. రాహువు ఇంద్రుని చేరి, నీకేం, నువ్వు హాయిగా ఆటలతో పాటలతో కాలం గడుపుతూ ఉన్నావు, అదేమిటి అన్నాడు ఇంద్రుడు. ఇవాళ పర్వదినం కదా, సూర్యుణ్ణి పట్టుకుందామని నేను వెళ్ళేసరికి నాకు శత్రువుగా మరొక రాహువు సూర్యుణ్ణి పట్టేశాడు అని అంటాడు. సూర్యుణ్ణి చంద్రుణ్ణి పట్టటానికి ఇంకో రాహువు ఉంటే నేను దేనికి అన్నాడు రాహువు. ఇంద్రుడు నివ్వెరబోయి, ఏమిటి, ఇంకెక్కడెవడో వచ్చి సూర్యుణ్ణి పట్టడా? ఇది వింతగా ఉందే, ఏది నా వెంటరా అని ఐరావతాన్ని ఎక్కించుకుని చేతిలో వజ్రాయుధాన్ని పట్టుకుని వేగంగా బయలుదేరాడు. ఇంద్రుని అండ ఉన్నాదన్న ధైర్యంతో రాహువు ఆంజనేయుడి మీదకి వెళ్ళాడు. ఆంజనేయుడు రాహును ఎగాదిగా చూసి పండు అనుకుని పట్టుకోబోయాడు. ఆంజనేయుడు ఆర్భాటం చేసి ఉగ్ర నరసింహమూర్తిలాగా మీదికి రావటం చూసి రాహువు కంగారుగా ఇంద్రుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ పోయి, ఈ అబ్బాయి నన్ను చంపేస్తున్నాడు, రక్షించు అని కేకలు పెట్టాడు. భయపడకు అంటూ ఇంద్రుడు తన ఏనుగును ముందుకు తోలాడు. తన మీదకు వచ్చే ఐరావతాన్ని చూసి ఆంజనేయుడు, ఈ పండు తెల్లగా బాగుందే, దీన్ని తిని ఆకలి తీర్చుకుంటాను అనుకుని మీదకు వచ్చేసరికి ఐరావతం కూడా బెదిరింది. ఇంద్రుడికి కోపం వచ్చి ఆంజనేయుని పైన వజ్రాయుధం విసిరాడు. ఆ దెబ్బకు ఆంజనేయుడి దవడ విరిగిపోయింది. అతను ఉదయాద్రి మీద పడిపోయి కదలకుండా ఉండిపోయాడు. ఇది చూసి వాయుదేవుడికి దుఃఖం ముంచుకు వచ్చింది. అతనికి కోపం కూడా వచ్చి సంచరించడం మానేశాడు. ఈ లోపల అంజన్న పర్ణశాలకు తిరిగి వచ్చి చూసేసరికి పక్క మీద బిడ్డ లేడు. ఆమె తన బిడ్డ కోసం రకరకాలుగా ఏడవడం మొదలు పెడుతుంది. కేసరి ఆమెను ఊరడిస్తూ, ఏడవకు, నీ కొడుకు ఉదయించే సూర్యుణ్ణి చూసి పండు అని భ్రమపడి పట్టుకోబోయాడు. ఈ సంగతి రాహువు చెప్పేసరికి ఇంద్రుడు వచ్చి దవడ పగలగొట్టాడు. నీ కొడుకు స్పృహ తప్పి తూర్పు కొండ మీద పడి ఉన్నాడు.
ఇక వాయుదేవుడు ఇంద్రుడిపైన అలిగి సంచారం మానేశాడు. నీ కొడుకు సమస్త శుభాలు కలుగుతాయి, అతనికి ఏమీ కాదు అన్నాడు. ఈ మాటలతో అంజన ఊరడిల్లింది. వాయుదేవుడు అలిగి స్తంభించి పోయేసరికి దేవతలు కంగారుపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి ఇంద్రుడు ఆంజనేయుని దవడ పగలగొట్టిన సంగతి, ఇక వాయుదేవుడు అలిగిన సంగతి చెప్పి కాపాడమని వేడుకుంటారు. బ్రహ్మదేవుడు హంసవాహనం మీద వాయుదేవుడు ఉన్న చోటకి వెళ్ళి, నాయనా, సమస్త ప్రాణులకు ప్రాణమిచ్చేవాడివి, అంతటా ఉండేవాడివి, నువ్వు అలగటం ధర్మమా అన్నాడు. వాయుదేవుడు వెళ్ళి మూర్చుబోయి ఉన్న ఆంజనేయుని తన చేతులతో ఎత్తి తీసుకొచ్చి బ్రహ్మ కాళ్ల వద్ద పెట్టి నమస్కారం చేశాడు. బ్రహ్మ ఆ కుర్రవాణ్ణి తన చేతి తాకగానే అతనిలో తిరిగి చైతన్యం వచ్చింది. ఇది చూసి వాయుదేవుడు సంతోషించి లోక సంచారం చేయటానికి బయలుదేరిపోయాడు. బ్రహ్మ దేవతలతో, ఈ కుర్రవాడు లోకాలన్నీ సంతోషపెట్టగలవాడు, ఇతనికి వరాలు ఇద్దాం, ఇతను సాక్షాత్తు శివుని అవతారం అన్నాడు. అప్పుడు ఆంజనేయుడికి భూదేవి వేద శాస్త్రాలు వచ్చేటట్టుగా శక్తినిచ్చింది. భయం లేకుండా వరుణుడు శక్తినిచ్చాడు. మృత్యుభయం, ముసలితనం లేకుండా యముడు వరమిచ్చాడు. కుబేరుడు యుద్ధాలలో విజయమిచ్చాడు. విశ్వకర్మ కనుక కుండలాలిచ్చాడు. ఇంద్రుడు ఆంజనేయుడికి హనుమంతుడు అనే పేరు పెట్టి వజ్రాయుధం చేత అతనికి హాని లేకుండా వరమిచ్చాడు. హనుమ అంటే దవడ. బ్రహ్మ హనుమంతుడికి దీర్ఘాయువు, చిరంజీవితత్వం ఇచ్చాడు. తరువాత బ్రహ్మ దేవుడితో, నీ కొడుకు నిష్కల్మషమైన కీర్తి సంపాదిస్తాడు, ఎన్నడూ ఓడడు, ఏకవీరుడు, పర్వతం లాంటి ధీరత్వం గలవాడు అని మాకున్న సిద్ధులన్నీ ఇతనికి ఉంటాయి. తలుచుకున్న మాత్రాన విశ్వమంతా చూడగలడు, ఎలాంటి కామము లేనివాడు, కమరూపి, ఇతనిలో అంతులేని శౌర్య, ధైర్య, దయాది గుణాలుంటాయి. ఎన్నో అద్భుతమైన పనులు చేస్తాడు, వాటిని నువ్వే చూస్తావు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ కథలో హనుమంతుడి యొక్క జన్మ రహస్యం తెలుసుకున్నాము. ఇంకా చాలా ఉంది. ఈ కథ ఇంకా ముందు భాగంలో నేను చెప్పగలను. మరి ఇంకా ఎక్కువగా చెప్తే వీడియో లెంత్ అవుతుందని చెప్పి ఇక్కడికి ముగిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చితే హనుమంతుడి కృప మీకు కలగాలని కోరుకుంటూ 10 మందికి ఈ వీడియోని అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై హనుమా.